గ్లాసు ఏదో ఒక దాంట్లో, ఒక సత్తు గ్లాసు ఏదో ఒకటి పెట్టుకుని, సత్తు వెజలో లేకపోతే పాత్ర ఏదో ఒకటి పెట్టుకుని దాంట్లో కాస్త ఉప్పు, ఒక అర కేజీనో కేజీనో 2 కేజీలో, లేదా ఉప్పు ప్యాకెట్లు, పాలిథిన్ ప్యాకెట్లలో వచ్చేటువంటి ఉప్పును, ఒరిజినల్ ఉప్పు కావాలి మనకి. ఇప్పుడు అమ్మేటువంటి బయట బ్రాండెడ్ ఉప్పు కాకుండా రాతి ఉప్పు, కళ్ళు ఉప్పు, అంటే సముద్రంలో తయారయ్యేటువంటి పలుకులు పలుకులుగా ఉండేటువంటి ఉప్పును కానీ, లేదంటే రాతి ఉప్పు అని అంటాం మనం, ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది. దాన్ని పౌడర్ చేసి అమ్ముతారు, కళ్ళుగా అమ్ముతారు, గడ్డలు గడ్డలుగా కూడా అమ్ముతారు. వీటిలో ఏదైనా కానీ న్యాచురల్ ఉప్పును, అంటే సహజ సిద్ధంగా దొరికేటువంటి ఉప్పును అక్కడ నిల్వ చేసుకోవాలి. ఇలా ఉప్పును ఆ నీళ్ళలో పడేయటం ద్వారా, మార్బుల్ పీసెస్ని ఆ నీళ్ళలో పడేయటం ద్వారా, లేదంటే వేరే పాత్రలో అక్కడ ఖాళీ ఉంటే వాటిలో పెట్టడం ద్వారా ఈ రకంగా నిల్వ చేసుకుంటే తప్పనిసరిగా ఆర్థిక లాభాలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, మానసికమైనటువంటి రోగాలు తగ్గుతాయి, ఉద్యోగాలు వస్తాయి, వ్యాపార.